వరుస దొంగతనాలకు పాల్పడుతున్న వ్యక్తిని అరెస్ట్ చేసిన పోలీసులు. నిందితుడిపై పలు పోలీస్ స్టేషన్లలో నూట యాభైకి పైగా కేసులున్నాయని తెలిపిన సిఐ సుధీర్ కుమార్. సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండల కేంద్రంలోని ఇటీవల కాలంలో పట్టపగలే తాళం వేసిన ఇంట్లో చోరీకి పాల్పడిన నిందితుడిని పట్టుకుని చాకచక్యంగా కేసును ఛేదించిన పోలీసులు. గుమ్మడిదల మండల కేంద్రంలో చిమ్ముల రవీందర్ రెడ్డి కుటుంబ సభ్యులు పూజా కార్యక్రమానికి వెళ్లి వచ్చేలోగా ఇల్లు లూటీ అయింది. ఈ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులకు విస్తుపోయే నిజాలు బయటపడ్డాయి. సయ్యద్ హమీద్ వయసు నలభై రెండు సయ్యద్ హమీద్ వయసు నలభై రెండు చార్మినార్ హైదరాబాద్ నివాసి దొంగతనానికి పాల్పడినట్లు తేల్చారు. అనంతరం జిన్నారం సిఐ సుధీర్ కుమార్ మాట్లాడుతూ సయ్యద్ హమీద్ అనే వ్యక్తి వరుస దొంగతనాలకు పాల్పడుతూ జీవనం సాగిస్తున్నాడని తెలిపారు. ఈ వ్యక్తి దొంగతనం చేసిన వెంటనే బట్టలు మారుస్తూ పోలీసులకు చిక్కకుండా తిరుగుతున్నాడని, ఇతనిపై తెలంగాణ రాష్ట్రంలో వివిధ జిల్లాలలో నూట యాభై నుండి రెండు వందల కేసులు నమోదయ్యాయని, తాళం వేసిన ఇండ్లే టార్గెట్ గా వరుస దొంగతనాలకు పాల్పడుతున్నాడని విలేకరుల సమావేశంలో తెలిపారు. ఇట్టి వ్యక్తిని మా పోలీస్ బృందం సుమారు నూట యాభై సీసీ కెమెరాలు పరిశీలించి పట్టుకున్నామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిన్నారం సిఐ సుధీర్ కుమార్ తో పాటు ఎస్ఐ మహేశ్వర్ రెడ్డి వారి బృందం పాల్గొన్నారు.
ఒక నటోరియస్ హెచ్బి అఫెండర్ అంటే పట్టపగలు ఇళ్లలో దొంగతనాలు చేసేటువంటి ఒక నేరస్తుని గుమ్మడిదల పోలీసు వారు పట్టుకొని అతని నుండి పది తులాల ట్వంటీ ఫోర్ క్యారెట్ బంగారు బిస్కెట్, రెండు సెల్ ఫోన్లు మరియు అఫెన్స్కి ఉపయోగించినటువంటి హోండా షైన్ బైక్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే ఈ అఫెండర్ పేరు సయ్యద్ హమీద్ అలియాస్ అహ్మద్. ఇతను వరంగల్ చెందినవాడు. ఇతను దాదాపు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరం నుంచి ఇప్పటివరకు దాదాపు ఒక ఇరవై సంవత్సరాల నుంచి పట్టపగలు ఇంటికి తాళాలు వేసిన వాటిని టార్గెట్ చేస్తూ ఇంట్లో దొంగతనాలు చేస్తూ పలు పోలీస్ స్టేషన్లలో దాదాపు నూట యాభైకి పైగా ఇతని మీద కేసులు ఉన్నాయి. సైబరాబాద్, హైదరాబాద్, రాచకొండ కమిషనరేట్, సిద్దిపేట, వరంగల్, నిజామాబాద్, సంగారెడ్డి, కరీంనగర్ ఈ ఈ మొత్తం నూట యాభైకి పైగా కేసులు ఇతని మీద నమోదయ్యాయి. ఇతను షోలాపూర్లో కూడా కొన్ని రోజులు ఉండి అక్కడ ఇల్లు కొనుక్కొని ఇల్లు అమ్మేసి మళ్ళీ దొంగతనాలకు పాల్పడడం జరుగుతుంది. రీసెంట్గా మా దగ్గర గుమ్మడిదలలో ఆదివారం రోజు మధ్యాహ్నం సుమారు ఒంటి గంట ముప్పై నిమిషాల ప్రాంతంలో చిమ్ముల రవీందర్ రెడ్డి అనే వాళ్ళు పక్కనే అదే విలేజ్లో ఫంక్షన్కి పోగా ఇంటికి తాళం వేసిన దాన్ని ఇతను పగలగొట్టి ఆ ఇంట్లో ఉన్నటువంటి దాదాపు ముప్పై తులాల బంగారు ఆభరణాలని దొంగిలించుకొని పోవడం జరిగింది. ఈ దొంగిలించుకుపోయిన సొత్తుని చార్మినార్ దగ్గర ఒక ప్రాంతంలో దాన్ని మెల్టీ చేసేసి ఆ మెల్టీ చేసిన బంగారాన్ని ఒక షాప్లో ఎక్స్చేంజ్ చేసి ఆ బంగారు బిస్కెట్ తీసుకోవడం జరిగింది. ఆ బిస్కెట్ని మేము ఈరోజు అరెస్ట్ చేసిన తర్వాత అతని కన్ఫెషన్ ప్రకారం దాన్ని వాళ్ళ ఇంటి దగ్గర సీజ్ చేసుకుని తీసుకురావడం జరిగింది.
మా గుమ్మడిదల పోలీస్ స్టేషన్ సిబ్బంది ఎస్ఐ మహేశ్వర్ రెడ్డి, కిషోర్, జిన్నారం పిఎస్ కిషోర్, మా మున్యనాయక్, వెంకటేష్ మరియు ఆ పోలీస్ స్టేషన్ సిబ్బంది అంతా కూడా దాదాపు ఒక నాలుగు రోజులు మనకు టోల్గేట్ దగ్గర వచ్చినటువంటి సీసీ ఫుటేజ్ ఆధారంగా చేసుకొని హైదరాబాద్ సిటీలో దాదాపు ఒక నూట తొంభై వరకు సీసీ కెమెరాలు చూడడం వల్ల మనకు ఒక బండి నెంబర్ ట్రేస్ కావడం జరిగింది. ఆ బండి తన పేరు మీద లేదు. ఆ సెకండ్ హ్యాండ్ల డీలర్ దగ్గర కొన కొనడం వల్ల దాదాపు మనం ఒక పన్నెండు పదమూడు మందిని విచారించి లాస్ట్కు మన గుమ్మడిదల పోలీసు వారు కష్టపడి దొంగను పట్టుకోవడం జరిగింది.
నూట యాభై కేసులు దీన్ని టార్గెట్ అందరు తాళం వేసిన వాడు దొంగతనాలు చేస్తాడో తొంభై నూట యాభై
ఇతని ఎంఓ ఏంటంటే ఇంటికి మధ్య మిట్ట మధ్యాహ్నం లాకేసినటువంటి వాటిని టార్గెట్ చేసి విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో, ఎక్స్పీరియన్స్ చాలా, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి దొంగతనాలు చేస్తాడు. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో లాక్ బ్రేక్ చేసి దాన్ని వస్తువులు తీసుకొని పోతాడు. గుర్తుపట్టకుండా డ్రెస్ చేంజ్ చేసుకోవడం, అఫెన్స్కి వచ్చేటప్పుడు ఒక డ్రెస్, పోయేటప్పుడు ఒక డ్రెస్ చేంజ్ చేసుకోవడం, హెల్మెట్లు చేంజ్ చేయడం, సీసీ కెమెరాలకు దొరకకుండా సీసీ కెమెరాలు లేని ప్రాంతంలో మెయిన్ రోడ్డు కాకుండా గల్లీ రోడ్లలో వాటిని ఎంచుకోవడం జరుగుతుంది.